హాయ్ అండి, ఈరోజు ఆలూ ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్లో ఒక హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ బియ్యం పిండి, 1 స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసుకొని కలుపుకుందాము. వాటర్ యాడ్ చేయకుండా మిక్స్ చేసుకుందాము ఆలుగడ్డ ముక్కల్ని. వాటర్ యాడ్ చేయకుండానే ఇలా కలిసిపోతుందండి. ఎందుకంటే మనం ఆలుగడ్డలు ఉడకబెట్టినప్పుడు కొంచెం వాటర్ అనేది ఆలుగడ్డ ముక్కలకి పట్టి ఉంటుంది కాబట్టి ఇలా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఆయిల్ హీటెక్కిందండి. ఒక్కొక్క పీస్ యాడ్ చేసుకుందాం నూనెలో. ఫ్రై అవుతున్నాయండి. ఫ్రై అయ్యాక రైస్ చేసుకుందాము. ఫ్రై అయ్యాయండి, తీసేసుకుందాము ఇప్పుడు వీటిని. అదే నూనెలో ఇప్పుడు షాజీరా, బిర్యానీ ఆకులు, మిరియాల పొడి, లవంగాలు వేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చి, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకున్నానండి. తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. తర్వాత ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుందాము. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు. ఇప్పుడు రైస్ వేసుకుందామండి. ఇప్పుడు రైస్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఆలూ ఫ్రై చేసుకుందాం. పైనుండి కొంచెం పుదీనా కొత్తిమీర, కొంచెం నిమ్మరసం. అంతే అండి, రెడీ అయిపోయింది ఆలూ రైస్. అంతే అండి, simple and ready aloo fried rice. ఒకసారి టేస్ట్.